నమస్తే, నేను Priya. Welcome to GVRC news. సచివాలయ ఉద్యోగులకు చెమ్మగిల్లిన కళ్ళతోనే వీడ్కోలు పలికిన సర్పంచ్ అరుణ. ద్రాక్షారామ సచివాలయంలో గత 4 సంవత్సరాలుగా విధులు నిర్వహించిన digital welfare, agriculture, ANM, engineering, survey అసిస్టెంట్లకు బదిలీ ఉత్తర్వులు అందిన నేపథ్యంలో ద్రాక్షారామ సచివాలయం 1, 2 ఉద్యోగులకు సర్పంచ్ కొత్తపల్లి అరుణ అధ్యక్షతన శనివారం సాయంత్రం పంచాయతీ కార్యాలయం నందు వీడ్కోలు సభ ఏర్పాటు చేసి సచివాలయ ఉద్యోగులకు ఘనంగా ఉద్వాసన పలికారు. ఉద్యోగులను పూలమాలలు, శాలువాతో సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. తొలుత పంచాయతీ కార్యదర్శి పెట్ట సత్యనారాయణ మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులు తొలి ప్రవేశం ఇక్కడే కాబట్టి ద్రాక్షారామ సచివాలయం వారందరికీ ఒక స్కూల్ లాంటిదన్నారు. అనంతరం కొత్తపల్లి అరుణ మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులతో సుమారు 4 సంవత్సరాలకు పైబడి వారితో ఉన్న అనుబంధం సొంత కుటుంబం సభ్యులుగా మార్చింది అని, వారిని విడిచి ఉండాలంటే ఎంతో భారంగా అనిపిస్తుంది అని సర్పంచ్ కొత్తపల్లి అరుణ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఈ సందర్భంగా ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. బదిలీపై వెళ్లే ఉద్యోగులు సైతం ద్రాక్షారామ సచివాలయాన్ని విడిచి వెళ్లాలంటే మాకు కష్టంగా ఉందంటూ చెబుతుంటే వారికి కళ్ళల్లో విషాద ఛాయలు స్పష్టంగా కనిపించాయి. ద్రాక్షారామ సచివాలయంలో పనిచేసిన ఉద్యోగులంతా ఎంతో నిబద్ధతతో కష్టపడి పనిచేశారని, వారు విధులకు వెళ్తున్న చోట సైతం ఇదే స్ఫూర్తితో పనిచేయాలి అని ఉప సర్పంచ్ పెన్నాడ బుచ్చిరాజు సూచించారు. ఎంపీడీఓ బి పద్మజ్యోతి, వార్డు సభ్యులు సాక్షి పద్మనాభం, డేగల రమణ, పిల్లి శ్రీనివాస్, ఎండమూరి ఈశ్వరరావు, కొర్ల బాబీ, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
అలాగే వార్డు సభ్యులకి, మా వైస్ సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి, ఇక్కడికి వచ్చిన కూటమి నాయకులకి, అలాగే పంచాయతీ స్టాఫ్కి, సచివాలయం స్టాఫ్కి, అలాగే బదిలీపై వెళ్తున్న వాళ్ళకి, అంగన్వాడీ టీచర్స్కి అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఇక్కడ చిన్న చిరు సత్కారం, కానీ సత్కారమే కానీ మాకు బాధాకరం. ఎందుకంటే
ఎలక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చిన వెంటనే మీరందరూ ఉద్యోగాల్లో ఉన్నారు. కాకపోతే మీరందరూ వర్క్ నేర్చుకున్నారు. మేము ఇక్కడికి వచ్చాక కూడా ఎలా చేయాలన్నది కొంతమందికి అనుభవం ఉండొచ్చు, మాకు అనుభవం లేదు, నేర్చుకున్నాం. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది ఎలా ఉన్నా కానీ అంటే డైరెక్ట్ మీరు జాబ్కి వచ్చారు అంటే కాలేజ్ అయిన వెంటనే అలా ఎక్కడ అనుభవం లేకుండా డైరెక్ట్ ఇక్కడికి వచ్చారు కాబట్టి మీకు చిన్న చిన్నవి తెలియకో తెలియకో తెలుసో చాలా జరిగినాయి మీ మధ్య నా మధ్య. కానీ అవి ఎప్పుడు నేను పట్టించుకోలేదు. మీరు ఎప్పుడు నా పిల్లలుగానే భావించాను. కాకపోతే ఈరోజు మిమ్మల్ని వదులుకోవటం బాధగా ఉంది. Thank you.
మేడం.
ఇక్కడికి ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి, కూటమి నాయకులకి, వార్డు మెంబర్స్కి, అదేవిధంగా ఇక్కడ ఉన్న సచివాలయ సిబ్బంది అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ప్రతి ఉద్యోగికి బదిలీ అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇందాక సెక్రటరీ గారు చెప్పారు, ఫస్ట్ ప్లేస్ అనేది మనకి ఎప్పుడు కూడా ఒక మన రిటైర్మెంట్ వరకు కూడా మనకి ప్రతి విషయం నేర్చుకోవడానికి పునాది అనేది ఈ స్టేషనే మీకు. కాబట్టి ఇక్కడ చాలా వరకు అందరూ కూడా బాగా షైన్ అయ్యారు. ముందు కూడా అంటే ఇక్కడ కొంతమంది బాగా వర్క్ చేసిన వాళ్ళని వదలడానికి ఎంత బాధపడతారో ఇప్పుడు మీ సర్పంచ్ గారిని చూసిన తర్వాత మీరు గమనించవచ్చు. ఇది అంటే మనకి ఉండే అఫెక్షన్ అనేది ఒక ప్రజలకి, మనకి ఎక్కువ ప్రజలతో ఎక్కువ ఇంటరాక్షన్ ఉంటుంది మన డిపార్ట్మెంట్లో. అంటే మిగతా చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి, ఒక ఇరిగేషన్ ఉండొచ్చు, ఎండోమెంట్స్ ఉండొచ్చు, లేదంటే రకరకాలు ఉండొచ్చు. కానీ ఎక్కువ పబ్లిక్తో మమేకమై పనిచేసేది మనమే కాబట్టి మంచైనా చెడ్డైనా అంటే ఒక అటు ఎప్పుడన్నా మనకి పొరపాట్లు అనేది ఉంటుంది. ఉన్నప్పుడు ఎవరన్నా ఒకసారి హార్ష్గా మాట్లాడినా అది అంతవరకే తప్పించి వాళ్ళ మీద మనకి వాళ్ళ మీద పర్సనల్గా ఏమీ ఉండదు, వాళ్ళకి కూడా మన మీద ఏమీ పర్సనల్గా ఏమి ఉండదు. ఆ వర్క్ కాలేదనే ఆ చిన్న కోపంతో ఏదైనా ఎవరైనా గట్టిగా మాట్లాడడం అనేది ఉంటుంది. అలాగా అంటే మనం పబ్లిక్కి డైరెక్ట్గా సర్వీస్ చేసే అవకాశం ఒక పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోనే ఎక్కువ ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కానీ ఎక్కువ తెల్లవారు లేస్తే మనం అన్నిటికీ ప్రతి ఒక శానిటేషన్ చూసుకున్నా, ఓ బర్త్ సర్టిఫికేట్ చూసినా, ఏది చూసినా మన డిపార్ట్మెంట్ మీదే ప్రతి వ్యక్తి ఆధారపడి ఉంటారు. అటువంటి అవకాశం మనకి సచివాలయం నుంచి చాలామందిని రిక్రూట్ చేసుకుని ఇంతమంది కి ఉపాధి కల్పించారు. దట్టు ఏంటంటే ఇప్పుడు మీరందరూ కూడా వివిధ శాఖలకి చెంది అన్ని రకాలుగా కూడా అందరికీ సర్వీస్ చేయడానికి మంచి ఈ పాటికి అందరూ కూడా దీంట్లో బాగా డెవలప్ అయ్యారు. ఎవరు కూడా మాకు ఈ పని రాదు అనే విధానంలో ఎవరు లేరు. అయితే ఇక్కడ ఎటువంటి అభిమానం మీకుందో.
సభ్యులకి, వార్డు మెంబర్లు అందరికీ నమస్కారం అండి. అందరూ ద్రాక్షారం ఫస్ట్ ద్రాక్షారం ఎంటర్ అయిన వెంటనే అందరూ కూడా మిగతా ఫ్రెండ్స్ అందరూ కూడా ద్రాక్షారం అమ్మ బాబు ద్రాక్షారం చేయలేమనేవారు. కానీ ఎప్పుడు మాత్రం అయితే నాకు అలాంటి ఫీలింగ్ అయితే ఎప్పుడు కలగలేదండి. నిజంగానికి ఎప్పుడైనా మా మేడం గారు అయితే కనుక మన పిల్లలు లెక్క చూసుకున్నారు. ఎవరైనా పంచాయతీకి వచ్చి ఇంకొన్ని పలానా ఊరు ఇలా చేయట్లేదు చాలామంది కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఏనాడు ఆవిడ కేకేసి కానీ మనం కేకేసి ఏంటమ్మా శివ ఏంటమ్మా అని ఇప్పుడు ఏనాడు అడగలేదండి. వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, వాళ్ళు చేస్తారు, పని చేస్తారు, పని ఎందుకు చేయరు, పని చేస్తారు, వాళ్ళు ప్రతిదానికి సపోర్ట్ చేసుకుంటే ఇప్పుడు వచ్చి ఇన్ని సంవత్సరం 6 సంవత్సరాలు అవుతుందండి. బీటెక్ అయినా 4 సంవత్సరాలు అవుతుంది. కానీ 6 సంవత్సరాలు ఫ్రెండ్స్ అందరూ మేమందరం ఇక్కడ అందరూ వచ్చడం డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్లు వచ్చినా సరే అందరూ మేమంతా కూడా ఫ్రెండ్స్ లాగా చాలా ఇంట్లో వాళ్ళకన్నా ఎక్కువగా. ఎందుకంటే ఇంట్లో ఉన్న టైము మార్నింగ్ ఈవినింగ్ గడుపుతాం, కానీ ఇక్కడ ఆఫీసులో 8 hours 8 hours 10 hours ఆఫీసులో గడిపేవాళ్ళం. ఎప్పుడు కూడా నాకు ఇంకా బాధలండి.
నెక్స్ట్ సాయిరామ్ గారు.
ఇంకా మేడం గారు ఇక్కడ ఎవరిని కూడా ఉద్యోగంలో చూడలేదు మేడం గారు.
ఎదురుగా రండి సీని గారు.